మహాభారత సారాంశాన్ని 4 శ్లోకాలలో శ్రీ వ్యాస మహర్షి వివరించడం జరిగింది. దీనికి భారత సావిత్రి అని పేరు. ఈ భారత సావిత్రిలో మహాభారతమంతా ఇమిడి ఉంది. మాతాపితృసహస్రాణి పుత్రదార శతాని చ సంసారేష్వనుభూతాని యాంతి యాస్యంతి చాపరే. మానవుడు వేల మంది తల్లులను, తండ్రులను, వందల మంది పుత్రులను, భార్యలను పొంది వారితో సంయోగ వియోగాలు అనుభవించాడు. ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇక ముందు అనుభవిస్తాడు. హర్షస్థాన సహస్రాణి భయస్థాన శతాని చ దివసే దివసే మూఢం ఆవిశంతి న పండితం. వేల కొద్ది సంతోషాలు, వందల కొద్ది భయాలు ప్రతిదినము మూఢునికే, అజ్ఞానికే కలుగుతాయి, కానీ పండితునకు కలగవు. ఊర్ధ్వబాహుర్విరౌమ్యేష నచ కశ్చిత్ శృణోతి మే ధర్మాదర్థశ్చ కామశ్చ సకిమర్థం న సేవ్యతే. నేను చేతులెత్తి గొంతు చించుకొని చెబుతున్నాను, ఎవడూ నా మాట వినిపించుకోవటం లేదు. ధర్మం నుండే మోక్షం లభిస్తుంది. అర్థము కామము కూడా ధర్మం వల్లనే కలుగుతుంది. మరి ఆ ధర్మము ఎందుకు ఆచరింపబడటం లేదు? ఎందుకు ధర్మాన్ని ఆచరించరు? నజాతు కామాన్న భయాన్న లోభాత్ ధర్మం త్యజే జీవితస్యాపి హేతోః నిత్యో ధర్మః సుఖదుఃఖే త్వనిత్యే జీవో నిత్యో హేతురస్య త్వనిత్యః.
కోరికతో కానీ, భయంతో కానీ, లోభంతో కానీ చివరకు చనిపోతున్నా సరే ధర్మం విడిచిపెట్టకూడదు. ధర్మం నిత్యము, శాశ్వతమును. సుఖదుఖాలు అనిత్యాలు. ఈరోజు ఉంటాయి, రేపు ఉండవు. అలాగే జీవుడు నిత్యుడు. ఆ జీవుని బంధనానికి కారణం మాత్రం అనిత్యం. అందుచేత ధర్మం విడవరాదు. ఇమాం భారత సావిత్రీం ప్రాతరుత్థాయ యః పఠేత్ స భారత ఫలం ప్రాప్య పరం బ్రహ్మాధి గచ్చతి. మహాభారత సారం ఇది. దీన్ని భారత సావిత్రి అంటారు. భారత చతుశ్లోకి కూడా. సూర్యోదయానికి ముందు లేచి ఈ భారత సావిత్రిని పఠించినవాడు సంపూర్ణ భారతాధ్యయన ఫలంతో పరబ్రహ్మను కూడా పొందుతాడు.